ప్రతిపక్ష తెలుగుదేశం పార్టీ అహంకార ధోరణి, వాళ్ళు మాట్లాడే విధానం. మాజీ మంత్రి బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారు వాళ్ళ కుమారుడు వాలంటీర్లని జిహాదీ టెర్రరిస్టుల కిందన పోల్చడం జరిగింది. అసలు ఏంటి వాలంటీర్ల పైన దాడి ఏంటి అని అడుగుతా ఉన్నా. పాపం అభం శుభం తెలియని వాలంటీర్లు పేదలకి మంచి చేయాలి. ఎవరైతే వాళ్ళ కుటుంబాల్లో, నేను దగ్గర దగ్గరగా చాలామంది వాలంటీర్లను గతంలో కలిసినప్పుడు వాళ్ళు ఒకటే మాట చెప్పేవారు, మా తాతగారు మా నాయనమ్మ వాళ్ళందరూ కూడా గతంలో పెన్షన్లు తీసుకోవాలంటే తెల్లవారుజామున ఐదింటికి బాక్సులు కట్టుకుని క్యూ లైన్లో నుంచునేవారు. మధ్యాహ్నం భోజనం టైంకి కూడా వచ్చేవారు కాదు. కళ్ళు తిరిగి పడిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇంకా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ అవ్వా తాతకి ఆ ఇది జరగకూడదని మేము ఐదు వేల ఎనిమిది వందలు ఆనరోరియం తక్కువైనప్పటికీ కూడా మేము చేస్తూ ఉన్నామనంటే జగనన్న పేద ప్రజలకి పెద్దపీట వేస్తూ ఉన్నారు, అందు గురించి మాకు మంచి జాబ్ దొరికేదాకా టెంపరీగా చేస్తున్నామని వాళ్ళు చెప్తా ఉన్నారు. అలాంటి అభం శుభం తెలియని వాలంటీర్ల పైన ఈ కత్తి కట్టడం ఏందా అని అడుగుతా ఉన్నా. జిహాదీ టెర్రరిస్టులు ఏంటండి, కడుపుకి అన్నం తింటున్నారా గడ్డి తింటున్నారా? వాళ్ళు డేటా చోరీ చేస్తూ ఉన్నారన్నారు. అసలు ఈ తెలుగుదేశం పార్టీయే పెద్ద చోరీ ముఠ, వీళ్ళే పెద్ద గజ దొంగలు, వీళ్ళే పెద్ద జిహాదీ టెర్రరిస్టులు లాంటి వాళ్ళు వీళ్ళు. పాపం పిల్లల్ని పట్టుకుని ఈ రకంగా చేస్తూ ఉన్నారు. రాజమండ్రిలో కూడా ఇంకా ప్రబుద్ధులు ఉన్నారు కొంతమంది, వాళ్ళు కూడా వాలంటీర్ల మీద తండ్రి కొడుకులు ఇద్దరు కూడా కత్తి కట్టే కార్యక్రమం చేశారు. ఒకళ్ళేమో తీసుకొచ్చి వాలంటీర్లని అంతు చూస్తానంటాడు, ఒకళ్ళేమో తీసుకొచ్చి వాలంటీర్లని పట్టుపట్టేస్తానంటాడు. అసలు ఏం మాట్లాడతాడు? ఇంకోడేమో పాపం నేను డోర్ టు డోర్ వెళ్ళే దాంట్లో వాలంటీర్లని జనరల్గా అందరు ఓటర్స్ని ఓట్లు అడిగిన టైంలో వీళ్ళని కూడా కలిస్తే దానిపైన ఏమో వాళ్ళని ఇరవై రెండు మంది వాలంటీర్లని సస్పెండ్ చేసిన కార్యక్రమం ఎంత బాధాకరం. ఇవాళ పేద ప్రజలకు మంచి చేస్తూ ఉన్నారు. వాళ్ళు ఏదో పాపం ఏదో సీతాదేవి అజ్ఞాతవాసంకి వెళ్ళినట్టు ఏ రకంగా అయితే ఉందో, అగ్ని ప్రవేశం చేసినట్టు, సారీ అగ్ని ప్రవేశం చేసినట్టు ఆ రకంగా వాలంటీర్లు అగ్ని ప్రవేశం చేయాలా అని అడుగుతా ఉన్నా. ఆ రకంగా చిత్రీకరిస్తున్నారు. వాళ్ళు ఏదో పాపం బయటికి వస్తే చాలు, బయటికి రాకూడదు, మీరు ఇంట్లోనే ఉండాలని. అసలు ఏం జరుగుతూ ఉంది, అసలు ఏం జరుగుతూ ఉందని అడుగుతా ఉన్నా. ఇది కాకుండా ఈ చంద్రబాబు నాయుడు గారు ఆయన చెప్పిన అంశం ఏంటంటే, మొన్న ఏదో ఒక మీడియాలో మాట్లాడుతూ వాళ్ళ కార్యకర్తల మీటింగ్లో, ఇప్పుడు ఈ ఎన్డీఏ గవర్నమెంట్లో బీజేపీతో పొత్తు తాత్కాలికం మాత్రమే అని చెప్తా ఉన్నాడు.
అంటే తాత్కాలికం అంటే దానికి అర్థం ఏంటి అని అడుగుతా ఉన్నా. యూజ్ అండ్ త్రోవా? ఇదేమన్నా టిష్యూ పేపరా? మొత్తం అయిపోయి మూతి చెయ్య తుడిచేసుకోవడం, డస్ట్బిన్లో పడేయడమా? ఏంటి తాత్కాలికం? తాత్కాలికం అంటే దానికి అర్థం ఏంటి? నేను గతంలో కూడా ఈ చంద్రబాబు నాయుడు గారు ఎంత హీనాతిహీనమైన మనస్తత్వమో ఒక్కసారి నేను ఒక వీడియో చూపిస్తాను. ఆయన నరేంద్ర మోడీ గారి గురించి మాట్లాడిన మాటలు, ఇప్పుడు మాట్లాడిన మాటలు, బీజేపీ ప్రభుత్వం వస్తేనంట ముస్లింలకి ఏం అన్యాయం జరుగుతుంది
నేను ఒకటే మైనార్టీ సోదరులకు అందరినీ కోరుతున్నా, మళ్ళీ మోడీ వచ్చి ముస్లింలకు మొత్తం ఓటు తీసేసినా ఆశ్చర్యం లేదు తమ్ముళ్ళు, జాగ్రత్తగా ఉండమని మైనార్టీ సోదరులు కోరుతున్నా. అదే మరి క్రిస్టియన్స్ ఉన్నారు, మీరు కూడా ఆలోచించాలి. నరేంద్ర మోడీ వస్తే ఎక్కడ కూడా సెక్యులరిజమే ఉండదు, దాడులు పెరగ.
ఒక్కసారి మళ్ళీ పెడుతున్నాను.
నేను ఒకటే మైనార్టీ సోదరులకు అందరినీ కోరుతున్నా, మళ్ళీ మోడీ వచ్చి ముస్లింలకు మొత్తం ఓటు తీసేసినా ఆశ్చర్యం లేదు తమ్ముళ్ళు, జాగ్రత్తగా ఉండమని మైనార్టీ సోదరులు కోరుతున్నా. అదే మరి క్రిస్టియన్స్ ఉన్నారు, మీరు కూడా ఆలోచించాలి. నరేంద్ర మోడీ వస్తే ఎక్కడ కూడా సెక్యులరిజమే ఉండదు, దాడులు పెరుగుతాయి. మీరు ఫాదర్స్ కానీ చర్చెస్ లో ఉండే ఎవరన్నా కానీ ఏమీ చేయలేని పరిస్థితికి వస్తారు.
ఇప్పుడు పడిందా? ఇప్పుడు ఈయన చెప్పిన అంశం ఏంటంటే నరేంద్ర మోడీ వస్తే ముస్లింలందరికీ కూడా ఓట్లు తీసేస్తాడు అని చెప్పిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. ముస్లింలందరికీ కూడా ఓట్లు తీసేస్తాడు. అదే రకంగా క్రైస్తవులకి చెప్పిన మాట ఏంటంటే మొత్తం అసలు సెక్యులరిజమే ఉండదు, నరేంద్ర మోడీ గారు వస్తే చర్చిల్లో ప్రేయర్లు కూడా చేయనివ్వరు అని చెప్పిన వ్యక్తి ఈ చంద్రబాబు నాయుడు గారు. మళ్ళీ ఇప్పుడు నరేంద్ర మోడీ గారితో పొత్తు పెట్టుకున్నాడు, బీజేపీతో పొత్తు పెట్టుకున్నాడు. అంటే ఈయన చెప్పాలనుకున్న అంశం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు నాకు ముస్లింల ఓట్లు వద్దు, క్రైస్తవుల ఓట్లు వద్దు అని చెప్పదలుచుకున్నట్టు ఈ వీడియోలో అర్థమవుతుంది. ఎందుకంటే ఆయనే నరేంద్ర మోడీ గారితో పొత్తు పెట్టుకున్నాడు చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారికి మైనారిటీ ముస్లిం ఓట్లు వద్దు, చంద్రబాబు నాయుడు గారికి క్రైస్తవ ఓట్లు వద్దు అని ఆయనే చెప్పే విధంగా చెప్పాడు. మరి లేకపోతే నరేంద్ర మోడీ గారు మాట్లాడిన మాటలు, నేను మాట్లాడిన మాటలు తప్పు నరేంద్ర మోడీ గారి పైన అని మీరు ఒప్పుకోండి, అప్పుడు ముస్లింలు ఆలోచన చేస్తారు. నేను నరేంద్ర మోడీ గారు పైన మాట్లాడిన మాటలు క్రైస్తవుల పైన తప్పు అని మీరు ఒప్పుకోండి చంద్రబాబు నాయుడు గారు, అప్పుడు మీ క్రైస్తవులు ఎవరైనా ఆలోచన చేస్తారు. ఈ రకంగా మీరు పొత్తులు టిష్యూ పేపర్ని యూజ్ చేసిన విధంగా పొత్తులు యూజ్ చేస్తూ ఉన్నారు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరినీ కూడా మరి గమనించమని కోరుతా ఉన్నారు.
Please subscribe dot news.